హాయ్ అండి, నేను మీ రాఘవరావుని. ఒక నాలుగు రోజుల నుంచి నలుగుతుంది కదండి అమరావతి రాజధాని గురించి. ఆ యొక్క వైసీపీ కుక్కలు కూసిన కూతలు మీరు అందరూ విన్నారు. అమరావతి రాజధాని ప్రాంత మహిళలను జుగుప్సాకరంగా దూషించినందుకు కొమ్మినేని అరెస్ట్ అయ్యాడు. కృష్ణరాజు పరారులో ఉన్నాడు. పవన్ కళ్యాణ్ గారి వివాహాల గురించి నోటికొచ్చినట్లు మాట్లాడిన శాడిస్టు జగన్ను ఒక్కరు కూడా తప్పుపట్టలేదు. తదనంతరం వైసీపీ కుక్కలు కూడా దీన్ని అలుసుగా తీసుకొని, అవకాశంగా తీసుకొని మరగడం మనకందరికీ తెలుసు. తెలుగుదేశం, భాజపా, కమ్యూనిస్టు పార్టీలు ఈ తప్పుడు ఈ తప్పును ఖండించలేదు. పైపెచ్చు మనకెందుకులే అని మౌనంగా ఉండిపోయాయి. ఇదే అదనుగా రెచ్చిపోయిన శాడిస్టులు వైసీపీ నేతలు చంద్రబాబు నాయుడు గారి భార్య గురించి తప్పుగా మాట్లాడారు. జగన్ అనే దుర్మార్గుడు ఇది చూసి ముసిముసిగా నవ్వుకున్నాడు, అసెంబ్లీలో నవ్వుకున్నాడండి. కానీ పవన్ కళ్యాణ్ గారు వెంటనే స్పందించి వారి అభియోగాన్ని ఖండించారు. కానీ మిగతా నాయకులు ఎవరు మాట్లాడలేదండి. ఇప్పుడు అమరావతి రాజధాని మహిళల గురించి హీనంగా మాట్లాడారు. ఇలా జగన్ కో రెచ్చిపోవడానికి పార్టీ నాయకులలో మానవత్వం నశించడమే కారణం అని ప్రజలు అనుకుంటున్నారు. నన్ను కాదు, నా కుటుంబాన్ని కాదు నా అని నోరు మూసుకుని ఉండటం మరొక కారణం. పవన్ కళ్యాణ్ గారు స్పందించినట్లు అన్ని పార్టీల వారు స్పందించి ఉంటే వైసీపీ కుక్కలు భయపడి మూలన నక్కేవి కాదంటారా? ప్రజలు అనుకుంటున్న వాస్తవాలు కాదండి ఇవి. నాకది పక్కింటి తగలబడుతుందని ఊరుకుని తర్వాత మన ఇల్లు తగలబడదా? అది అది ఆ ఆ మాత్రం జ్ఞానం లేని ఈ రాజకీయ నాయకులందరూ కూడా ఇప్పటికైనా తెలుసుకోవాలి. అందుకే పవన్ కళ్యాణ్ గారు పదే పదే చెప్తారు, ధర్మం, న్యాయం, మనం ధర్మం పక్షాన మాట్లాడాలి, మనం మౌనంగా ఉండకూడదు, ఈ తప్పు జరుగుతున్నప్పుడు ఎదిరించాలి, ఇది తప్పు అని చెప్పాలి అని ఎంతో గర్వంగా చెప్తారు ఆయన. ఆయన అట్లాగే ఉన్నారు, ఆయన అట్లాగే పోరాడుతున్నాడు, అట్లాగే పోరాడాడు. పోరాడబట్టి ఈ రోజున ఈ రోజున రాష్ట్రంలో, దేశంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిందని. ఈ యొక్క రాజకీయ నాయకులందరికీ కూడా, అంటే తెలుగుదేశం కావచ్చండి, మా మాట లేదు, నిజం చెప్తున్నానండి, తెలుగుదేశం పార్టీ కావచ్చు, భారతీయ జనతా పార్టీ కావచ్చు, కమ్యూనిస్ట్ పార్టీ కావచ్చు, ఎవరైనా సరే పవన్ కళ్యాణ్ గారితో పొత్తు కావాలి, వారు బాగా క్యాన్వాస్ చేయాలి, వారితో ఓట్లు రప్పించుకోవాలి, వారు గెలవాలి. అంతేగాని పవన్ కళ్యాణ్ గారి వివాహాల గురించి ఇంత అసహ్యంగా మాట్లాడాడు జగను, అది తప్పని ఒక్కరు మాట్లాడలేదండి. ఆ రోజు స్విచ్ నొక్కుతూ చిన్నపిల్లల బడి అమ్మ ఒడి అని చెప్పి బటన్ నొక్కుతా అని చెప్పి చిన్న పిల్లల ముందు, స్కూల్ పిల్లల ముందు కూడా ఆయన యొక్క వివాహాల గురించి అసభ్యంగా మాట్లాడితే అది తప్పు అని ఒక్కరు ఒక్కరు డిబేట్ చేయలేదు. ఒక ఒక్క టీవీ కానివ్వండి, ఒక పేపర్ కానివ్వండి, ఒక రాజకీయ నాయకుడు కానీ, ఒక జర్నలిస్ట్ కానీ ఇది తప్పు, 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 ఇలా మాట్లాడకూడదు అని చెప్పారు. ఏమైంది? కొంప మునిగింది. తర్వాత చంద్రబాబు నాయుడు గారి భార్యని అన్నారు. అంటే ఏమైంది? అప్పుడు స్పందిస్తే ఏమైంది? కొంప కొల్లేరైపోయింది. కానీ పవన్ కళ్యాణ్ గారు మాట కట్టుబడి జైలుకి వెళ్ళి చంద్రబాబు గారి మద్దతు తెలిపి తర్వాత భువనేశ్వరి గారి భువనేశ్వరి గారిని కలిసి, అమ్మా మీరేం బాధపడమాకండి, మీకు జరిగిన అవమానానికి ఖచ్చితంగా వాళ్ళు ఆ శిక్ష అనుభవిస్తారు, ఆ ప్రకారం నేను మీకు హామీ ఇస్తున్నానని చెప్పిన ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అలా అందరూ ఉండాలి. అందుకే ఆ దౌర్భాగ్యులు ఇంకా రెచ్చిపోతున్నారు. ఒక సంవత్సరం అయినా కూడా వాళ్ళేమి ఈ యొక్క ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎంటు వాళ్ళ ఎంట్రుకు కూడా పీకలేకపోతుందని నేను సభాముఖంగా చెప్తున్నాను. ఎందుకంటే ఆవేశం వస్తుంది. ఎంత అన్యాయం జరుగుతున్నా కూడా ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఉన్నారంటే ఏమనాలి? వేలే వేలే కొట్టుకుంటున్నారు. కనుక ఇప్పటికైనా సరే అన్ని పార్టీల నాయకులు ఒక్కసారి ఆలోచించి ఇటువంటి వ్యక్తుల్ని మనం ఏం చేస్తే బాగుంటుంది అని ఒకసారి ఆలోచించాలి. కానీ అలా ఆలోచించకుండా అలా ఆలోచించకుండా మనం వాళ్ళకి తప్పు చెప్పినట్టు చెప్తే తప్పు అయిపోతుందండి. అన్ని పార్టీల నాయకులు మన మానవత్వంతో మసులుకుంటే మంచిది. అందరూ కలిసి మానవత్వంతో ఆ యొక్క జగ శాడిస్ట్ జగన్ని ఎదుర్కోవాల్సిన లేదు. వాడు చెప్ అనే మాట ప్రతి మాటని తప్పు అని చెప్తే చాలు, టీవీలో ప్రజలు చూస్తారు, పేపర్లో చదువుతారు. ఆ రకంగాన వాడికి బుద్ధి వస్తేమో మారతాడేమో అని మనం అనుకుందాం. కనుక తెలుగు ప్రజలు గమనించండి, ఈ రాజకీయ నాయకులు పవన్ కళ్యాణ్ గారితో ఓట్లు కావాలి, కానీ పవన్ కళ్యాణ్ గారిలాగా ఉండలేరు, ఉండాలని కోరుకుంటున్నాను. అలా ఉంటే ఈరోజు అమరావతి రాజధాని మీద దేవతల రాజధాని అమరావతిని అలా ఎదవలు వేసుల రాజధాని అన్నారంటే ఎంత అహంకారం, ఎంత పొగరు, ఎంత బలిస్తే ఆ మాట అంటారని. మళ్ళీ నేను అంటాడు సజ్జల రామకృష్ణారెడ్డి సంకర జాతి అని. ఎవడు సంకర జాతి అండి? అదంత ధైర్యంగా మాట్లాడుతున్నాడు కారణం ఎవరండి? మనలో లోపం కదా, మన ఐక్యత లేకపోవడం కదా. ప్రతి ముక్త కంఠంతో ఖండించాలండి, ప్రతి ఎదవా ఖండించాలి, ఖచ్చితంగా ఇది తప్పు అని చెప్పాలి. ఆ ధైర్యం లేనప్పుడు ఎందుకని ఎదవ బతుకు? అందరికీ చావండి ఎక్కడైనా సరే. నేను కోరేది ఒకటే, ఎవరైనా సరే అబద్ధాన్ని అబద్ధం చెప్పాలి, నిజాన్ని నిజం చెప్పాలి, ఇది తప్పు తప్పు అని చెప్పి ధైర్యం చెప్పే ధైర్యం ఉన్నవాడే ఈ సమాజంలో బతకాలని నేను కోరుకుంటున్నాను. అలా ఉంటేనే మంచి పెరుగుతుంది, మానవత్వం మసులుకుంటుంది. మన అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములందరూ ప్రేమతో ఆప్యాయంగా ఆ ఆడపడుచులు ఇటువంటి ఎదవ మాటలు పడకుండా నేను సుఖంగా ఉంటారని నేను తెలియజేస్తున్నాను. దీని మీద గమనించండి. మీరందరూ కూడా, మీరు కూడా ఎవరైనా సరే ప్రతి ఒక్కరు కూడా న్యాయం, ధర్మం పాటించండి, ధర్మాన్ని గౌరవించండి, సత్యాన్ని నమ్మండి, నిజం మాట్లాడండి, అబద్ధం మాట్లాడకండి, మంచి చేయండి. ఖచ్చితంగా మీకు భగవంతుడు ఏదో రూపేణ మంచి చేస్తాడు, ఖచ్చితంగా చేస్తాడు, అందులో డౌట్ ఏం లేదండి. మనం చేసిన ధర్మం మనం రక్షిస్తుంది. ఎలా ధర్మం రక్షిత రక్షిత ఎలా అంటాం, ఖచ్చితంగా జరుగుతుంది. ఇది వాస్తవం అండి. మీరు గ్రహించగల తెలియజేస్తూ ఈ యొక్క నాయకులు ఎప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఆ యొక్క చండాలుడిని ఆ ప్రతి విషయాన్ని ఖండించాలని నేను వేడుకుంటూ కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జనసేన, జై హింద్.